హాయ్, నమస్తే, నేను మీ రాజుని. ఈరోజు మన వీడియో ఎందు గురించి అంటే, నాగలదిన్నె పోయే రోడ్ అయితే ఇది ఉంది. దాదాపు అంటే ఒక 20 సంవత్సరాలు అవుతుంది. ఈ రోడ్డుని పట్టించుకునే నాదుడు ఎవడన్నా ఉన్నాడా? ఏ గవర్నమెంట్ ఉంది చెప్పు? కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాగా లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని ఈ రోడ్ అన్నా బాగుంది అనుకుంటే ఇది బాగాలేదు. 20 సంవత్సరాలు కంకర లేకుండా, కంకర రోడ్ వేసి, మట్టి రోడ్ వేసి రాకపోకలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఏంది చూస్తున్నారా? రాకపోకలు చూడు ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు. ఒకసారి చూడండి. ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఎంత దుమ్ము వస్తుంది, ఏం కథ అయ్యా? ఘోరమైన దుమ్ము వస్తుంది. ఈ తిరిగా నా దుమ్ము చూడండి.
పోయే రోడ్ అయితే చూస్తున్నాము, తెలంగాణ ఎండింగ్ బార్డర్ అన్నట్టు. పులికల్ వస్తుంది మనకి ఎండింగ్ బార్డర్. అయితే ఈ రోడ్డు వేసి 20 సంవత్సరాల పైన అయింది. కానీ దీన్ని పట్టించుకునే మహానుభావుడు, రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యేలు ఎవ్వడు లేడు. కేవలం వాళ్ళ స్వార్థాల కొరకు మాత్రమే ఓట్లు అడుక్కోవడానికి వస్తారు. ఇలాంటి రోడ్డుని నిర్మాణాన్ని పూర్తి చేసి రాకపోకలకి మంచిగా చేద్దామన్న ఆలోచన ఏ రాజకీయ నాయకుడు చేస్తలేడు. ఇమ్మీడియట్గా ఇక్కడ గ్రామస్తులు అంటున్న మాట ఏంటంటే, ఈ మా రోడ్డుని వీలంత తొందరగా పరిష్కారం చేసి వెయ్యాలా, మాకు రాకపోకలకి చాలా ఇబ్బంది అవుతుంది, గర్భిణీ స్త్రీలకి యాక్సిడెంట్లు కానీ చాలామంది అవుతున్నాయి ఇక్కడ. దీన్ని ఇమ్మీడియట్గా వేయాలా, లేకుంటే మీరు కూడా చూడవచ్చు ఎంత ఉందంటే చాలా ఇబ్బంది ఉంది. దుమ్ము కన మన రాకపోకలకైతే చాలా ఇబ్బందిగా గురవుతుంది. వీలైనంత తొందరగా రోడ్డు వేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. మీకు ఏమనిపించిందో మా కామెంట్ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాం.